హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 130వ నామం శాతోదరి. ఈ శాతోదరి అంటే అమ్మవారి రూపవర్ణన కనుక ammavaaru శరశ్చంద్ర నిభానన అని చెప్పిన వెంటనే కూడా ఆ స్వరూపంలో ఉన్న గొప్పతనాన్ని చూపిస్తున్నారు. సన్నని నడుముతో ఉన్నది శాతము అంటే అత్యంత సూక్ష్మము. శాతముతో కూడిన ఉదరము అనగా నడుము ప్రాంతము. ఇలా సన్నని నడుముతో ఉన్నది ammavaaru, ఆవిడ శాతోదరి అని చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. ఒకసారి మనం ఎప్పుడైనా రూపస్ఫురణ చేసేటప్పుడు ఎలా కనబడతారు? ఎవరినన్నా చూడగానే ముందు వదనం, ముఖం చూస్తాము, మొత్తం శరీరం చూసినప్పుడు నడుము, ఈ రెండూ చూపించారు వశిన్యాది వాగ్దేవతలు. అమ్మ యొక్క మూర్తిని ధ్యానం చేస్తున్నారు. ఇందులో మంత్రరహస్యం ఒకటి ఉంది. ఈ శాతోదరి నామం వనదుర్గా మంత్ర విశేషాలతో కూడినటువంటి మంత్రవచనం. బయటికి చూస్తే అమ్మ సన్నని నడుము కలిగినటువంటి వదనముతో ఉన్నది అన్నది బాహ్యార్థం. కానీ వనదుర్గా మంత్రం యొక్క ఈ నామాన్ని అనేటప్పుడు మనకు తెలియకుండానే ఆ శక్తి ప్రవేశిస్తోంది. ఇది తెలుసుకొని శాతోదరి చదివితే వనదుర్గ అమ్మ స్ఫురిస్తుంది అంటే తప్పకుండా మంత్ర ప్రభావం ఇంకా ఎక్కువ వస్తుంది. సహస్రనామ భాష్యం అసలు మనం ఎందుకు చెప్పుకుంటామంటే అందులో ఉన్న భావాన్ని మన మనస్సుకు పట్టించుకోవటానికి. అట్లాగే 1000 నామాల్లో 1000 నామాలు మనం పట్టుకునేంత శక్తి ఉండదు. కనీసం ఒకటో రెండో గట్టిగా పట్టుకోగలిగితే మన జన్మ ధన్యమైనట్టే. అది ఆ పట్టుకున్న నామాలు వాటి యొక్క ఫలితాన్ని మనకి అనుగ్రహిస్తాయి. ఈ శాతోదరి అనే మాటలో వనదుర్గా విద్యను తెలియజేస్తున్నారన్నారు. ఇది దుర్గాదేవికి గౌరీదేవికి సంబంధించినటువంటి నామం. గౌరీదేవి యొక్క భావన శాతోదరిలో ఉంది. పర్వతరాజు పుత్రిక పార్వతి, శతోదరుని పుత్రిక శాతోదరి. ఉదరం అంటే గుహ, శత ఉదరం అంటే శతగుహలు అంటే లెక్కకు మించినటువంటి గుహలు ఉన్నటువంటి వాడు ఎవరయ్యా అంటే హిమవంతుడు. హిమవంతుడు హిమాలయాల్లో లెక్కకు మించిన గుహలున్నాయి. ఈ హిమవంతుడు పర్వతరాజు. ఈ పర్వతరాజు పుత్రికే పార్వతి. అంటే ఇందులో కేనోపనిషత్తులో చెప్పినట్టుగా అమ్మవారి విద్యను ఆవిష్కరిస్తున్నారు. హైమవతి హిమవత్ పర్వత రాజపుత్రి శాతోదరి, ఉమా అంటే భవానీ, శర్వాణి, శాంకరి, శర్మదాయిని, శాతోదరి, ఇదంతా కూడా బహుశోభామానం. మొత్తం మూడు వాక్యాలే కానీ ఎప్పుడైతే గుహలతో కూడినటువంటి మహాపర్వతవనం అంతా వచ్చిందో అక్కడ తల్లి వనదుర్గగా భావిస్తోంది. కాబట్టి ఈ రహస్యాన్ని లలితా సహస్రనామం నుంచి మంత్రశాస్త్రవేత్తలందరూ బయటికి తీశారు. ఇలాంటి మంత్రస్వరూప వర్ణన చేసినటువంటి వశిన్యాది వాగ్దేవతలకి ఒక నమస్కారం చేసుకుంటూ అమ్మని శాతోదరి నామంతో పూజించుకుంటూ ఓం శ్రీ శాతోదర్యై నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, ఓం శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.